ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ ఆరు పది అయింది ఫ్రెండ్స్. ఇప్పుడే పనికి వెళ్దామని బయలుదేరి వెళ్తున్నాను. Hello friends, hi, welcome to my YouTube channel friends. Subhani వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం ఆరు పది అయింది ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్. ఇప్పుడే పనికి వెళ్దామని బయలుదేరుతున్నాను ఫ్రెండ్స్. చలి మామూలుగా ఫ్రెండ్స్, అందుకే కోట్ కూడా వేసుకున్నాను. చాలా విపరీతంగా ఉంది చలి. అసలు నవంబర్లోనే ఇంత చలి వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ సైడ్ కూడా చలి ఉందేమో కామెంట్ చేయండి. నాకైతే ఆంధ్రాలో ఆంధ్ర పల్నాడులో చలి అప్పుడే స్టార్ట్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే బయలుదేరి వెళ్తున్నాను. Hello friends, hi, welcome to my YouTube channel friends. Subhani వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, వీడియో చేస్తున్నాను. ఏం చేస్తున్నావు అమ్మా?
రాస్తున్నా.
ఏం రాస్తున్నావు? హోంవర్క్. స్కూల్కు నాలుగున్నరకే వస్తావమ్మా స్కూల్కి వెళ్ళి. ఇప్పుడు రాస్తున్నావు ఏంది? ఇప్పుడు టైం తొమ్మిది తొమ్మిదిన్నర అయింది నైట్.
ఏం కాదులే, ఏం కాదులే.
ఏం కాదా? అయిపోయింది రాయటం?
ఇంకో టైం రాస్తున్నా, ఇంకో టైం రాస్తున్నా.
ఏం రాస్తున్నావు? తెలుగా ఇంగ్లీషా?
తెలుగు.
తెలుగు రాస్తున్నావా? సరేలే. ఫ్రెండ్స్ బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఏం ఏ టాపిక్ మాట్లాడదాం ఫ్రెండ్స్?
ఇవాళ డి ట్వంటీ వచ్చింది. డి ట్వంటీ
డి డి కాదమ్మా, డి తొమ్మిదిన్నరకు వచ్చింది. బిగ్ బాస్ కూడా తొమ్మిదిన్నరకు వచ్చింది. బిగ్ బాస్ చూద్దా, బాగుండిద్ది.
వద్దు, డి చూద్దాం.
బిగ్ బాస్లో కళ్యాణ్, తనుజ నా ఫేవరెట్ ఫ్రెండ్స్. వాళ్ళిద్దరిలో టైటిల్ ఎవరికి వచ్చిందో చెప్పలేను, కానీ నేనైతే వాళ్ళిద్దరిలో ఒకరికి వస్తాం వచ్చింది అనుకుంటున్నాను.
ఇమో ఇమో ఇమో.
ఈ ఈ మేనల్ కూడా బాగానే ఆడుతున్నాడు, కానీ వీళ్ళ ముగ్గురులో ఒకరికైతే టైటిల్ అయితే ఫిక్స్ ఫ్రెండ్స్, కన్ఫామ్గా వస్తుంది. మీ ఎవరు నచ్చారు, ఎవరు బాగా ఆడుతున్నారో కామెంట్ చేయండి.
నేనైతే వాళ్ళ ముగ్గురులో ఒకరికి అయితే Bigg Boss nine season season nine title వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు. కాబట్టి ఎవరు విన్ అవుతారో మీరు కామెంట్ చేయండి, సరేనా? నాకు తెలిసి నేను చెప్పాను. రిమోట్ ఏమ్మా ఒకసారి, టీవీ సౌండ్ వస్తుంది, ఈ వీడియో చేస్తున్నాగా టీవీ సౌండ్ వస్తుందమ్మా, ఏం వినిపించట్లా. టీవీ సౌండ్ ఆపుదాం, మ్యూట్ చేద్దాం. సేపు మ్యూట్ చేస్తున్నాం ఫ్రెండ్స్ టీవీని. ఇప్పుడు మనం మాట్లాడితే చాలా స్పష్టంగా వినబడింది. మాట్లాడుతుంటే ఏదైనా సౌండ్ డిస్టర్బెన్స్ ఉంటే వీడియో కూడా సరిగ్గా రాదు, చాలా స్పష్టంగా కూడా రాదు. అది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఈరోజు నేను పనికి వెళ్తుంటే ఫ్రెండ్స్ ఒక ముంగి ముంగీస అయితే మామూలు లేదు ఫ్రెండ్స్, పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది. అసలు మామూలుగా రాలేదు. అక్కడ పాము ఉందేమో అనుకున్నాను, పాము అయితే లేదు. అసలు ముంగిసాకి పాముకి అస్సలు పడదు.
ముంగీస్ అంటే
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు చూస్తే ఇంకా మామూలు లేదు, ఫైటింగ్ మామూలు ఉండదు ముంగిసాకి పాముకి.
అంటే ముంగీస్ అంటే
ముంగిస అంటే నేను చూడ చూడలేదుగా, ఒకసారి చూపిస్తాను నేను.
నువ్వు వీడియో తీసావా?
నేను తీయలేదమ్మా, తీయలేదు. నేను తీసరికి కూడా పారిపోయింది, చాలా ఫాస్ట్గా పా పారిపోయింది ముంగీస.
పారి చెట్టు మీద కొంగ ఉంటే కూడా ఎగిరి తినిద్ది.
అవును
పాము పాముని తి ముంగీస్ పాముని నేను ఒక కథ చెప్పానా?
కదా, వద్దులేమ్మా.
ఆహా, ముంగీస్ పాము కొంగది పీత,
పీతదా
పీత కొంగ ముంగీస్ పాము.
పామా? చెప్పు.
ఒక రోజంట ఒక పీత ఉందంట. ఇంకా అక్కడ రోజు ఒక కొంగ వచ్చిందంట, అన్ని చేపల్ని పీత పిల్లల్ని అన్ని తినిద్దంట. అందుకని ఒక రోజంట పాము కొంగ కొంగ చెట్టు మీద ఉండిద్దిగా, గుడ్లు పెట్టుకునిద్దిగా, ఆ మొత్తం తినేస్తుంది అని ఒకసారి కొంగ వెళ్ళి పీతకు చెప్పింది. పీత తెలివైనది. అయితే ఒకసారి ఫ్రెష్ ఫ్రెష్ చికెన్ మటన్ అవి తెచ్చి ముంగీస్ గుహ కాడ ముంగీస్ గుహ నుంచి పాము గుహ దాకా పెట్టు, అప్పుడు తినేసిద్ది పాముని అని చెప్పింది.
क्या जाती है? क्या जाती है? हाँ
అయితే అప్పుడు నువ్వు చెట్టు మీదే ఉండు అనిద్ది. అయితే పీత అందరినీ తినే కొంగ అందరినీ తినేస్తుందని పీత అది కొంగ చెట్టు మీదే ఉంటే దాన్ని కూడా తినేసిద్దని చెప్పింది. అయితే తర్వాత.
వెళ్ళిపోయిందా నూరా? నెక్లెస్ కైకి.
क्या की उसको नहीं की, फिर क्या किया था? वो गए भी सीधे डाले नहीं नीचे।